Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ కోడిగుడ్డు పులుసు అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావలసినవి మునక్కాయలు, ఒక 3 ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు, ఒక 4 టమోటాలు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండుని ఇలా నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి 1.5 టేబుల్ స్పూను ధనియాలు వేయండి. అలాగే చెక్క, 2 లవంగాలు, ఒక యాలకులు వేసేసి లో ఫ్లేమ్లో బాగా దోరగా వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఇవి మంచిగా చల్లారిపోయిన తర్వాత ఒక 5 కొబ్బరి ముక్కలు, అలాగే 2 వెల్లుల్లిపాయలు వేసేసి దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను అందులో వేసేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక నిమిషం తర్వాత మనం మునక్కాయలు అందులో వేసేసుకొని మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు మనము ఉడకబెట్టి పెట్టుకున్న ఈ కోడిగుడ్లని ఇలా చాకుతో ఘాట్లు పెట్టేసుకొని అందులో వేసేసేయండి. వేసేసి 1.5 టీ స్పూను కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత మనం చింతపండుని రసాన్ని తీసుకొని ఇందులో వేసేసేయండి. అలాగే ఈ కర్రీకి సరిపడా నీళ్లు కూడా ఇందులో పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఈ పులుసు అనేది మంచిగా మరిగేంత వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. పులుసు అనేది మంచిగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలాని అందులో వేసేసేయండి. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకొని ఒక 3 నిమిషాలు దీన్ని బాగా మరగనివ్వండి. ఒక 3 నిమిషాల తర్వాత మన కర్రీ అనేది మంచిగా రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ కోడిగుడ్డు పులుసు అనేది తయారైపోతుంది. ఇది అన్నం, సంగటిలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.